ఐ. పోలవరం మండలం పరిధిలోని ఎదురులంక మెయిన్ రోడ్లో శ్రీ వరసిద్ధి వినాయక పదిహేడవ గణపతి నవరాత్రులు పురస్కరించుకుని భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ గ్రామ పెద్దలు యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు ఆలయం వద్ద ఏర్పాటు చేసిన భారీ అన్న సమారాధన కార్యక్రమంలో పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా గ్రామ పెద్దలు యూత్ అన్ని ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కమిటీ ప్రతినిధులు మాట్లాడారు. ఈ ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
వాటర్ సప్లై చేయరా అది. అలాగే అక్కడ వాటర్ ప్యాకెట్లు పెట్టారండి, మీకు అందుబాటులో పెట్టారు, దయచేసి గమనించాల్సిన ప్రార్థన. అలాగే భక్తులు సాధనాల మేరెల్లి సత్యనారాయణ గారు వెటనరీ స్వామివారికి నవరబాబు గారు వచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారి సదా రక్షించి కాపాడుగాక. మరి ఐటమ్ కృష్ణ గారు బూరు, ఇళ్ళ నాగలక్ష్మణరావు గారు అన్నవరం ప్రసాదం, గుత్తుల సంతోషి సంతోష్ పులిహోర, పితానేశ్వరరావు గారు వెజ్ బిర్యానీ, శీలం వినయ్ భాస్కర్ వంకాయ జీడిపప్పు కర్రీ, కడియాల ఈశ్వరరావు పప్పు మామిడికాయ, పితాన బాబాలు గారు మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి, తిప్పరం శెట్టి వీర వెంకట సత్యనారాయణ సాంబార్, గుత్తుల రామకృష్ణ గారు పెరుగు, రాయుడు గణపతి గారు రైసు, దొంగ శీను గారు భోజనం ప్లేట్లు, గంజా విజయ్ కుమార్ గారు వాటర్ ప్యాకెట్లు ప్లస్ ఐస్, వనచర్ల ప్రసాద్ గారు ఇరవై కేజీల రైస్, గుత్తుల గోవిందబాబు గారు ఇరవై ఐదు కేజీల రైస్. మరి ఆ స్వామివారికి ఐటమ్ చేసిన దాత మరి అలాగే స్వామివారి తీర్థ ప్రసాదం వాటర్ ప్యాకెట్లు పంపల కృష్ణారెడ్డి గారు ఇంటికాడ ఉన్నాయి. కావున కమిటీ వారు వెళ్ళి మరి వాటర్ సమారాధానికి ఐటమ్ చేసిన ప్రతి ఒక్క దాతకి అలాగే స్వామివారు సదా రక్షించి కాపాడుగాక. చేసిన భక్తులు డ్రమ్ము పెట్టారండి మా దయచేసి గమనించాల్సిన ప్రార్థన. ఏ భక్తులు కూడా ఇబ్బంది పడద్దు, ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించాలి. ఐటమ్స్ వడ్డించే కమిటీ వారు కొంచెం స్పీడ్గా నడిపించండి, భక్తులు ఎండలో ఉన్నారు.
కవర్లో అటు సైడ్ నుంచి ఇద్దరు, ఇటు సైడ్ నుంచి ఇద్దరు పంపించండి. బాబు తాగే వాళ్ళు ఉంటే కొంచెం చూడండి, మరి వాళ్ళకి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల వాటర్ ఇవ్వండి. భక్తులు కోన వెంకటరమణ గారు స్వామివారికి నూట పదహారు విరాళం ఇచ్చారు. వారిని కమిటీ వారు స్వామివారికి నూట పదహారు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి సదా రక్షించి కాపాడుగాక. పాలక వాస్తవం కాపాడుగాక. కాపాడుగాక. రాము గారు, రామా ఏమనుంటే తర్వాత స్వామివారికి యాభై రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారి సదా రక్షించి బాబు కమిటీ వారు కాపాడుగాక, రక్షించి కాపాడుగాక. అరే సీనయ్య, కంగారు పడకరా, ఒక ఐదు నిమిషాలు. భక్తులు మందరు సదా రక్షించి కాపాడుగాక. భక్తులు సత్యనారాయణ గారు ఆ స్వామివారికి యాభై రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారి సదా రక్షించి కాపాడు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం దగ్గర మరి భారీ అన్న సమారాధన జరుగుతుంది.
అందరికీ నమస్కారం. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ. పోలవరం మండలం ఎదురులంక గ్రామంలో గత పదిహేడు సంవత్సరాల నుంచి కూడా మరి వినాయకుని కార్యక్రమం అనేది ఇక్కడ చాలా హట్టహాసంగా మరి గ్రామ పెద్దలు మరియు యూత్ సభ్యులు మా వాళ్ళందరూ కూడా మరి ఈ పదిహేడు సంవత్సరాలు కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా జరిపించడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రతి సంవత్సరం కూడా ఆ సంవత్సరానికి ఆ సంవత్సరానికి ఇంప్రూవ్మెంట్తోనే మా వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ఈ తొమ్మిది రోజులు రాత్రులుగా పగలనగా కష్టపడి మరి దేవుని యొక్క పూజా కార్యక్రమంలో కానీ మరియు ఇక్కడ జరిపించే వ్రతాల కార్యక్రమంలో కానీ మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ కూడా చక్కగా జరిపించారు. నిన్న జరిగినటువంటి వినాయకుని యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా చాలా ప్రశాంతంగా చక్కగా జరిగింది. ఈ రోజు జరుగుతున్నటువంటి అన్న సమారాధనలో కూడా మరి ఎంతో మంది భక్తులు అనేక ప్రదేశాల నుంచి కూడా వచ్చి ఈ స్వామివారి యొక్క అన్న ప్రసాదములు స్వీకరించి మరి వెళ్తున్నారు, వెళ్ళారు, ఇంకా వస్తున్నారు కూడా. మరి మరొకసారి చెప్పవలసింది ఏంటంటే మా యూత్ సంఘ సభ్యులందరినీ కూడా మేము గ్రామ పెద్దలుగా మేము చాలా ఎప్రిషియేట్ చేస్తున్నాం, వాళ్ళు మేము అభినందిస్తున్నాం. వాళ్ళు పడిన కష్టం ఏంటో మాకు తెలుసు కాబట్టి మా వరకు కూడా అనకుండా పెద్దల వరకు కూడా ఎటువంటి ఇబ్బంది రానివ్వకుండా వాళ్ళే చక్కబెట్టి సక్రమంగా చేశారు కాబట్టి వాళ్ళకి ఈ సభాముఖంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను సంఘం తరపు నుంచి. పోతే ఈ యొక్క కార్యక్రమం ఇంత బాగా జరగడానికి ప్రతి ఒక్కరు సమిష్టి కృషి ఇందులో ఉందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా చెప్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కై విజన్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మరియు డిపార్ట్మెంట్ వారు కూడా దేవుని నిమజ్జన కార్యక్రమంలో వాళ్ళు కూడా మాకు ఎంతో సహకరించారు. అలాగే మా యొక్క ఐ. పోలవరం మండలం ఎదురులంక పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి అందరికీ కూడా మా సంఘం తరపు నుంచి, వినాయకుని యొక్క కమిటీ తరపు నుంచి కూడా మేము అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ దయచేసి వచ్చిన వారందరూ కూడా చక్కగా దేవుడి యొక్క ప్రసాదం స్వీకరించి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.